ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జన ఆకర్షణ గురించి పూర్తి సమాచారం అయితే అందించబోతున్నాను. జనాకర్షణ, వశీకరణ ఆకర్షణ అని కూడా అంటారు. ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే సమాజంలో మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీతో అనుకూలంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు, మీ పట్ల వారు ఆకర్షణ అవుతారు. వాళ్ళు స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, ఎంత మొండివారైనా కానీ, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, మీకు వారికి గొడవలు అయినా సరే, అవుతున్నా సరే, ఈ ప్రయోగం అంటే ఈ యొక్క చిన్న ఒక ఆకర్షణ పద్ధతి మీరు చేయటం ద్వారా, ఈ పరిహారం మీరు చేయటం ద్వారా వారు మీరు కోరుకున్న వారు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. మరి ఎందువల్ల ఇంత బలంగా నేను చెప్తున్నాను అంటే ఇదొక మూలికా తంత్ర ప్రయోగం, మంచి పరిహారం. దీన్ని ఎవరైతే నమ్మి చేస్తారో, ఎవరైతే చక్కగా దీన్ని ఒక నమ్మకంతో, ఒక కోరికగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని దీన్ని చేస్తారో ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇది చేయాలనుకున్న వాళ్ళు దయచేసి నమ్మకాలు ఉంటేనే ఈ ప్రయోగాలు చేయండి. ఏదైనా కానీ మన ఛానల్లో నేను చెప్పే ప్రతిదీ కూడా మూలికా తంత్రాలకు సంబంధించే ఉంటాయి. భారతీయ ఆధ్యాత్మిక మూలికా శాస్త్రం, మూలికా తంత్ర ప్రయోగాలు, వశీకరణాలు, ఆకర్షణలు ఇవన్నీ ఉంటాయి. మరి వీటిని నమ్మినప్పుడు మాత్రమే మనం చేయాలి. నమ్మినప్పుడు మాత్రం మనం చేయాలి. కానీ ఏదో ఒక వీడియో చూసాం కాబట్టి ఒకసారి ప్రయోగం చేద్దాంలే, చూద్దాంలే అన్నట్టుగా ఎప్పుడు చేయకూడదు. అది చాలా తప్పు అవుతుంది. మనం నమ్మి ఒక ప్రేమగా, ఒక బాధ్యతగా మనం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మరి ఈ విధంగా చేయండి. మీకు ఖచ్చితంగా ఇంతకాలం మీరు ఏదైతే మీరు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బంది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీరు ఎన్నో పరిహారములు చేసి ఉండొచ్చు ఇప్పటిదాకా, రకరకాల పూజలు, పరిహారములు చేసి మీరు కొంత ధనం కూడా వృధా పోగొట్టుకోవచ్చు. అంటే ధనం కూడా కొంత కాజేసుకుని ఉండొచ్చు, ఖర్చు పెట్టి ఉండొచ్చు. కానీ ఇప్పుడు చెప్పబోయేదానికి ఎలాంటి శ్రమ ఖర్చు లేదు, శక్తివంతమైన పరిహారం, ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం, చాలా బాగుంటుంది. ఇది మీరు చెయ్యండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా సరే మొండి సమస్యలతో బాధపడుతున్నట్లయితే, అంటే చాలా కాలం నుంచి మొండి సమస్యలతో బాధపడుతూ మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా ఆ సమస్య పరిష్కారం కాక అలాగే మీరు బాధపడుతూ ఉన్నట్లయితే, దయచేసి ఈ వీడియో కింద లేదా మన ఛానల్లో ఏదో ఒక వీడియో కింద మీరు కామెంట్ అయితే రాయండి. మీ కామెంట్ నేను పరిశీలించి దానికి ఆ సమస్యకి పరిష్కారం కావడానికి మంచి పరిహారాన్ని నేను చెప్తాను. నేను చెప్పే పరిహారాన్ని మీరు చేయండి, మీ సమస్యలు అంతతో పరిష్కారం అయిపోతాయి. ఇప్పుడు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మనం కోరుకున్నవారు మనకు అనుకూలంగా ఉండాలి, మనతో ప్రేమగా ఉండాలి. వాళ్ళు ఎంత మొండి వాళ్ళని సరే, మనతో గొడవ పడ్డా సరే అంటే ఏం చేయాలో చూడండి, చివరి వరకు చూడండి. చాలా మంచి పరిహారం, అందరికి ఉపయోగపడే పరిహారం, ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం. నేను చెప్పేవన్నీ కూడా మూలికా తంత్ర గ్రంథాల నుంచే సేకరించబడి చెప్తూ ఉంటాను. ఏదో వీడియో యూస్ కోసమని చెప్పను నేను. ఈ చెట్టు ఒకసారి మీరు గమనించండి. చెట్టు ముళ్ళు ఉన్నాయి, పొడవుగా తెల్లగా ముళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి చూడండి. దీన్ని నల్ల తుమ్మ చెట్టు అంటారు. చూడండి, నల్ల తుమ్మ చెట్టు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ చెట్టు పైన ఎక్కువగా పక్షులు గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి. అదిగో చూడండి, ఆడ గూడుంది, అక్కడ గూడుంది. ఈ చెట్టుకి కొంచెం వర్షాకాలం ప్రారంభమైందంటే ఇక ఈ చెట్టు పైన పక్షులు బాగా ఎక్కువగా గూళ్ళు పెట్టుకొని ఉంటాయి. ఎందువల్లంటే ఈ ముళ్ళు ఉన్న చెట్టుకి గూడు పెడితే ఎవరు కూడా తీయరు. అలాగే పాములు లాంటివి కూడా చెట్టు ఎక్కడానికి అవకాశం ఉండదని, ఎందుకంటే ముళ్ళు కుచ్చుకుంటాయి కాబట్టి. కాబట్టి చెట్టు ఎక్కువగా ఈ పిచ్చుకలు ఈ చెట్టు పైనే ఎక్కువగా జీవనం సాగిస్తుంటే ఈ చెట్టుని ఆవాసంగా చేసుకుంటాయి. మరి చేయవలసింది ఏంటి అంటే, పౌర్ణమి రోజున ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు పెద్దదైనా చిన్నదైనా దాని యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. మొదలు భాగంలో చక్కగా ఆ చెట్టు యొక్క దాహాన్ని తీర్చి ఆ మొదలు భాగంలో నీళ్లు పోయండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. పసుపు నీళ్ళతో చెట్టు అంతా కూడా ఒక అర గ్లాస్ నీళ్ళు తీసుకొని కొంచెం పసుపు తీసుకొని మొత్తం చల్లండి. చెట్టు పైన మొత్తం చల్లే విధంగా చేయండి. తర్వాత ఈ చెట్టుకు మీరు పాలన్నం కానీ పెరుగన్నం కానీ నైవేద్యంగా పెట్టండి. పాలన్నం కానీ పెరుగన్నం కానీ అంటే కొంచెం ఒక గుప్పెడు అన్నం తీసుకోండి, అందులో పాలు కానీ పెరుగు కానీ పోయండి, కలపండి. దాన్ని ఈ మొదలు భాగంలో మీరు నైవేద్యంగా పెట్టండి. తర్వాత పక్కనే కొంచెం బెల్లం కూడా నైవేద్యంగా పెట్టండి. బెల్లం ముక్క అక్కడ నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఒక గుప్పెడు గింజలు బియ్యం కానీ ఏదైనా సరే పెసలు కానీ కందులు కానీ నానబెట్టినవి ఆడబెట్టండి. అంటే మూడు కూడా వరుస క్రమంలో నైవేద్యంగా పెట్టాలి.
అలాగే చెట్టు యొక్క మొదలు భాగంలో పసుపు రాసి పూజించండి. మనం వేప చెట్లని పూజిస్తూ ఉంటాం కదా, ఆ విధంగానే నల్లతుమ్మ చెట్టును కూడా మీరు పూజించండి, తప్పేం లేదు. పూజిస్తేనే బాగుంటుంది. చెట్లని పూజించడం అనేది మన సాంప్రదాయం కాబట్టి దానిలో భాగంగా పూజించండి. ఈ మూడు పాలన్నం, బెల్లం, ఏదైనా గుప్పెడు గింజలు, ఈ మూడింటిని మూడు ఆకుల పైన ఇస్తరాకు కానీ, తమలపాకు కానీ, బ్రహ్మమేడి కానీ, ఏదైనా ఒక పెద్ద ఆకు, ఔషధ గుణములు కలిగి ఉన్న ఆకుని పెట్టండి. తర్వాత మీరు ఈ చెట్టు వద్దకి పైకి వచ్చిన తర్వాత చూడండి, బంక ఉంది. అదిగో చూడండి, అదిగో బంక చూసారు కదా, దీన్ని బంక అంటారు. నల్లతుమ్మ చెట్టు యొక్క బంక. ఆ బంకని మీరు కొంచెం తీసుకోండి. కొంచెం తీసుకొని ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి. తర్వాత ఒక గిన్నెలో లేదంటే ఒక చిన్న పాత్రలో, అది వెండి గిన్నె అయితే చాలా మంచిది, కుంకుమ భరణిలో ఉంటుంది చిన్న వెండిది. అది వెండిది లేనట్లయితే తప్పనిసరిగా దేంట్లో దాంట్లో చేసుకోవచ్చు. ఒక వెండిది ఉంటే వెండి దాంట్లో ఈ నల్లతుమ్మ చెట్టు యొక్క బెరడును వేయండి. ఈ బెరడు అనేది ఒక మంచి ఔషధ గుణంలో కలిగి ఉంటుంది. ఆయుర్వేదంలో ఈ బెరడుకి ఈ బంకకి మంచి ప్రాముఖ్యత అయితే ఉంది. ఇది చాలా మొండి రోగాలను కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ బంకను తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం వేయండి, అందులో కొంచెం గోరోజనం వేయండి, అందులో కొంచెం కుంకుమ పువ్వు వేయండి, అందులో కొంచెం తేనె, కొంచెం లైట్గా తేనె వేయండి. మొత్తాన్ని మీ యొక్క చూపుడు వేలుతో బాగా కలపండి. కలిపిన తర్వాత దీనిని ఆ రోజు పౌర్ణమి రోజు రాత్రి సమయంలో ఇంటి పైన, మీ యొక్క ఇంటి పైన మీరు కూర్చొని పద్మాసనంలో కూర్చొని ఈ గిన్నెలో మొత్తం మనం కలిపేసాం, దాన్ని మీ యొక్క ముందర పెట్టుకొని దాని పక్కన గ్లాసు నీళ్లు పెట్టుకొని ఆ గ్లాసు నీళ్ళని ఈ భరణిని చూస్తూ మీ మనసులో కోరిక, ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి, మీతో ప్రేమగా ఉండాలి అనుకుంటారో వారిని తలుచుకుంటూ మీరు మీ యొక్క సంకల్పాన్ని బలంగా చెప్పండి. తర్వాత ఇది చేసిన తర్వాత ఒక అరగంట సమయం గడిచిన తర్వాత మీరు వాటిని అలాగే వదిలేసి వచ్చేసేయండి. అంటే మూత పెట్టకుండా అలాగే. తర్వాత పౌర్ణమి మరుసటి రోజు పౌర్ణమి మరుసటి రోజు ఉదయాన్నే చక్కగా తలస్నానం చేసి, అంటే మీ కాలకృత్యములు ఇవన్నీ తీర్చుకొని తలస్నానం చేసి డాబా పైకి వెళ్ళి ఆ గ్లాసు నీళ్ళని, ఆ భరిణిని తీసుకోండి. ఆ గ్లాసు నీళ్ళని మీ ఇంటి ముందర ఏదైనా ఒక చెట్టు ఉన్నట్లయితే, మొక్క లేదా చెట్టు, పచ్చని చెట్టు మొదలు పాదులు పోయండి. నమస్కారం చేసుకోండి. తర్వాత దీనిని ఏదైతే ఈ బంక కలిపింది ఉందో దీనిని మీ యొక్క ఇష్టదైవం ముందర పెట్టండి. పెట్టి మీ మనసులో కోరిక మరొకసారి చెప్పుకొని దీనిని ప్రతిరోజు కూడా నుదుటిన తిలకంగా ధరిస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా చక్కగా తలస్నానం చేసినప్పుడు మాత్రమే మీరు ధరించాలి. దాదాపుగా ప్రతిరోజు తలస్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ఒక పక్షం రోజుల పాటు. తర్వాత మీరు తలస్నానం చేయకపోయినా కూడా ధరించవచ్చు. తర్వాత పక్షం రోజుల తర్వాత నీచ పదార్థాలు తాకినప్పుడు, తిన్నప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి ఈ యొక్క కుంకుమను ధరించాలి. ఈ విధంగా చేసినట్లయితే ఈ కుంకుమ ద్వారా మీ పట్ల ఆకర్షణ పెరుగుతుంది. సమాజంలో ఎవరైనా మిమ్మల్ని చూశారంటే వాళ్ళు వెంటనే మీకు ఆకర్షణ అవుతారు. దీన్నే వశీకరణ తిలకం అంటారు. దీన్నే ఆకర్షణ తిలకం అంటారు. ఇది మూలికా తంత్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది చేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీతో ప్రేమగా ఉంటారు.